రోడ్డు ప్రమాదంలో ఎవరైనా గాయపడి ఉంటే అందుబాటులో ఉన్నవారు వారిని వైద్యశాలకు తరలించడం కానీ లేదా పోలీసు వారికి కానీ నూట ఎనిమిదికి కానీ సమాచారం ఇస్తే వారికి పోలీస్ శాఖ తరఫున పారితోషికం అందజేయడం జరుగుతుందని సబ్ ఇన్స్పెక్టర్ నాగరాజు తెలిపారు ప్రకాశం జిల్లా కొమ్మరోలు సబ్ ఇన్స్పెక్టర్ జక్కుల నాగరాజు మండల ప్రజలకు ముఖ్యమైన సూచన చేశారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రోడ్డు ప్రమాదంలో గాయపడ్డ వారిని గంటలోపు పక్కన వారు కాపాడితే ఆ కాపాడిన వ్యక్తికి పోలీసుల ద్వారా పారితోషికం అందించే పథకం కేంద్రం ప్రవేశపెట్టిందని అన్నారు గుడ్ సమరిటన్ పేరిట ఈ పథకం తెచ్చిందని దీని ప్రకారం ప్రమాదం జరిగిన గంటలోపే వ్యక్తులను కాపాడగలిగితే వారికి సర్టిఫికేట్ తో పాటు నగదు పారితోషకం అందిస్తామని అన్నారు గత నెలలో తాటిచర్ల వద్ద జరిగిన రోడ్డు ప్రమాదంలో ఒక వ్యక్తి ఇద్దరు చిన్నారులను కాపాడినందుకు గ్రామానికి చెంది వ్యక్తికి గుడ్ సమరిటన్ మండలంలో ఎక్కడైనా వెంటనే పోలీసులకు వారికి గాయపడ్డ వారిని ఏదైనా వాహనాలలో వైద్యశాలకు తరలించడం ద్వారా కుటుంబాన్ని కాపాడటంతో పాటు ప్రజల మన్ననలు పొంది అవార్డు కూడా పొందుతారని ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని సబ్ ఇన్స్పెక్టర్ నాగరాజు తెలిపారు మనకి రోడ్డు మీద చాలా రోడ్డు ప్రమాదాలు జరుగుతా ఉన్నాయి కారు కారు గుద్దుకోవడం కానీ కారు లారీలు కానీ బైకులు బైకులు కానీ బైక్ కార్లు గుద్దుకోవడం కానీ చాలామంది ఇట్లా యాక్సిడెంట్లు అవ అయ్యి చాలామందికి పెద్ద పెద్ద గాయాలు అయ్యి చనిపోవడం జరుగుతుంది మరియు ఇక్కడ యాక్సిడెంట్ జరిగిన సందర్భంలో ఎవరైనా కానీ ఆ ప్రదేశంలో ఉన్నప్పుడు దయచేసి పోలీసుకి కానీ లేకపోతే వన్ నాట్ ఎయిట్కి కానీ లేదు మళ్ళీ వెంటనే తనకి అవకాశం ఉన్నంత వరకు ఆ ఇంజుర్డ్ పర్సన్ని హాస్పిటల్కి చేర్పించి తన ప్రాణాలు కాపాడడానికి ఎంతో కొంత దోహదపడాల్సిందిగా కోరుకుంటున్నాము ఇలా చేసిన వారి అందరికీ పోలీసు వైపు నుంచి కానీ కోర్టు వైపు నుంచి కానీ ఎలాంటి ఇబ్బందులు అయితే కలిగించము మరియు వీరికి ఇట్లా సేవ చేసినందుకు బొడ్డు సమ్మెట సమ్మెట అనే అవార్డుని కేంద్రం అవార్డుగా ఇవ్వడం జరుగుతుంది మరియు కొంత గిఫ్ట్ కూడా ఇవ్వటం జరుగుతుంది కావున ప్రజలందరూ మీ మీకు దగ్గరలో ఎక్కడైనా యాక్సిడెంట్ జరిగిన సందర్భాలు మీకు తెలిసినచో మీరు దయచేసి అక్కడికి వెళ్ళి అక్కడ ఏమన్నా మనవంతు సాయంగా అక్కడ ఒక ప్రాణాన్ని కాపాడడానికి సాయం చేయమని కోరుకుంటున్నాము అలా సాయం చేయడం వల్ల మనకి మంచి పేరు వస్తుంది ప్రజల్లో మన్నన ఉంటుంది మరియు రోడ్డు రోడ్డు మీద వెళ్ళే ప్రతి వాహనదారులు అందరికీ చెప్పదలసి ఉంది ఏంటంటే కారులో ప్రయాణించే నేను సీట్ బెల్ట్ ధరించండి మరియు బైక్ మీద వెళ్ళే వాళ్ళైతేనే హెల్మెట్ ధరించి ప్రయాణం చేయండి ఇలా ప్రయాణం చేయడం వల్ల కొంతలో కొంత ఆ ప్రమాదాల నుంచి మనం చాలా వరకు రక్షించుకోగలం మనల్ని మనం రక్షించుకోగలము ఒక మనిషి ఒక యాక్సిడెంట్ అయినప్పుడు తలకి ఒక ఒక చిన్న గాయం తగిలిన గానీ అది మరణానికి దారితీస్తుంది మిగిలిన పార్ట్ బాడీ పార్టీలు ఏమైనా ఇంజరీ జరిగితే మనం కోలుకోవడానికి ఆస్కారం ఉంది కానీ తలకి దెబ్బ తగిలితే మాత్రం కోలుకోవడానికి ఆస్కారం ఉండదు సో అందుకోసం ఏంటంటే మన బాడీలో తల అనేది చాలా సెన్సిటివ్ పార్ట్ దాన్ని మీరు హెల్మెట్తో కవర్ చేసుకొని జాగ్రత్తగా డ్రైవ్ చేయడం వల్ల మనం ప్రాణాలు కాపాడుకోగలము మరియు ఒక యాక్సిడెంట్లో ఒక మంచి చనిపోవటం అనేది ఒక కుటుంబం అనేది రోడ్డును పట్టడం సో దయచేసి మీరు రోడ్డు మీదకి వాహనాలు తీసేటప్పుడు మీ కుటుంబాన్ని ఒకసారి గుర్తుకు తెచ్చుకొని జాగ్రత్తగా నడపండి ప్రమాదాలకు గురి కాకుండా ఉండండి ప్రమాదాలు జరిగినప్పుడు అందరూ స మనవంతు సాయంగా వన్నాడేట్కి కానీ పోలీసులకు కానీ లేదు మనవంతు సహాయంగా అతన్ని అక్కడ నుంచి హాస్పిటల్కి చేర్పించేసి అతని ప్రాణాలు కాపాడడంలో దోహదపడాల్సింది కోరుకుంటున్నాము మరియు పోలీస్ మన కొమరూలు మండల పరిసర ప్రాంతాలలో ఎక్కడైనా కానీ ప్యాకెట్లు కానీ కోడిపందలు కానీ ఎవరన్నా చెడు అలవాట్లు చెడు పనులు చేస్తున్నచ్చో ఎవరికైనా తెలిసినచ్చు వారికి పోలీసు వారికి సహకరించండి పోలీసుకి సమాచారం అందించండి వాళ్ళ యొక్క వివరాలు అన్ని గోప్యంగా ఉంచుతాము వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటాము